బిగ్ బాస్ హౌస్ నుంచి ఫోర్త్ టాప్ కంటెస్టెంట్గా బిగ్ బాస్ 8 సీజన్ నుంచి బయటకు వచ్చిన ప్రేరణ తెలుగు బిగ్ బాస్ బజ్ అర్జున్ అంబటి విషయంలో తను ఎదుర్కొన్న ప్రశ్నలకి తను ఇచ్చిన సమాధానాలకి ఇంటర్వ్యూ చేస్తున్న అంబటి అర్జున్కు మైండ్ బ్లాక్ అయిపోయింది. అసలు ఏమడిగాడు అంటే, మీరు చిల్లర్ ఫెలోస్ అని కొంత, అలాగే ఇంకా విష్ణుప్రియని ఒక మాట అంది క్యారెక్టర్లెస్ అని, వీటన్నిటి గురించి ప్రశ్నించిన అర్జున్ అంబటికి ప్రేరణ ఒక మంచి సమాధానం చెప్పింది. అదేంటి అంటే, ఈ ఇన్సిడెంట్ మొత్తం జరిగింది నాకు తెలిసి 4 వారాల లోపే, అంటే ఫస్ట్ 3 వీక్స్లోనే ఇదంతా జరిగింది. ఆ తర్వాత దాదాపుగా 2-3 వీక్స్ తర్వాత మొన్న మొన్న జరిగిన రిగ్రెట్ టాస్క్ తర్వాత టాస్క్లో కూడా నేను విష్ణుకి సారీ చెప్పాను. నేను ఎంతలా బాధపడుతూ ఆ రోజు ఆ మాటనన్నానో, అసలు నిజానికి ఆ రోజు క్యారెక్టర్ లెస్ అన్నది ఎందుకు అంటే, గేమ్లో తను జెన్యున్గా లేదని, జెన్యున్గా ఆడట్లేదని అని అన్నాను, కానీ వేరే ఉద్దేశంతో అనలేదు. ఆ రోజు అదే మాట చెప్తున్నాను, ఈ రోజు అదే మాట చెప్తున్నాను అంటే, అప్పుడు అర్జున్ అంబటి అన్నాడు, నీ కెప్టెన్సీలో నువ్వు అతి చేసావని నీకు అనిపించడం లేదా, ఓవర్ చేసావని అనిపించడం లేదా, ప్రతిదానికి ఎందుకు వెళ్ళి ఆ విషయాన్ని సాగదీస్తావు అని అడిగితే, అప్పుడు ప్రేరణ ఒకటే మాట చెప్పింది, మీ చేతికున్న వేళ్లే 5 ఒకలాగా లేవు, బిగ్ బాస్ హౌస్లో అందరూ ఒకలాగే ఉండాలి అనుకోవడం కరెక్ట్ కాదు. నేను ఎప్పుడైతే కష్టపడి ఆడతానో ఆ టైంలో నాకు అన్యాయం జరిగిందో నేను ప్రశ్నిస్తాను అంటే, అప్పుడు అర్జున్ అంబటి అంటాడు, మరి వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు కూడా వాళ్ళు ప్రశ్నిస్తారు కదా అంటే, అవును ప్రశ్నిస్తారు, నేను ప్రశ్నించమనే అడిగాను. అవినాష్కి నిఖిల్ విషయంలో ఆ రోప్ టాస్క్లో తనకు అన్యాయం జరిగింది కాబట్టి తను నన్ను ప్రశ్నించాడు. తనకి నా జడ్జిమెంట్ కరెక్ట్గా అనిపించలేదు కాబట్టి తను నాతో మాట్లాడడమే మానేశాడు 1-2 డేస్. నేను దాన్ని యాక్సెప్ట్ చేశాను. బిగ్ బాస్ హౌస్లో మనం ప్రతిదీ యాక్సెప్ట్ చేయాలి. బయట ఉంటే వాళ్ళతో మనకు అనవసరం అని చెప్పి ఇగ్నోర్ చేసి వెళ్ళిపోతాము. కానీ రియల్ లైఫ్లో అలా ఉండదు. రియల్ లైఫ్లో అలా ఉంటుంది కానీ బిగ్ బాస్లో అలా ఉండదు అంటే, మరి నువ్వు విన్నర్ అవుదాం అనుకున్నావు అంటే, విన్నర్ అవుతాను అనుకున్నాను అంటే మరి ఎక్కడ పోయింది అని అంటే, మేబీ ఇక్కడ ఇంత దాకా వచ్చిన తర్వాత ఎవరు గెలిచారు ఎవరు గెలవలేదని పక్కన పెట్టేస్తే I gave my best, ఇంతకన్నా నేనేం చేయలేను అని అనగానే ఇంకా అర్జున్ అంబటికి ఆన్సర్ లేవన్నమాట. అంటే వాళ్ళు ఆ ప్రశ్నను డీకోడ్ చేయలేరు వాళ్ళు, ఇంకా నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోవడమే అది.